Hello friends, voice of success TNB ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో నిజమైన బంధువు అనే నీతి కథని చెప్పబోతున్నాను. ఒక గురువు తన శిష్యునికి ఈ లోకంలో నిజమైన బంధువు, మిత్రుడు భగవంతుడే అని, తక్కిన వారందరూ నామమాత్రపు వారేనని తెలియజేశాడు. కానీ శిష్యునికి ఆ మాటలు నమ్మశక్యం కాలేదు. అయ్యా, నా తల్లి, తండ్రి, భార్య, ఇతర బంధువులు అందరూ నన్ను శ్రద్ధ భక్తితో ప్రేమిస్తున్నారు. నేను లేనిదే వారు క్షణమైనా నిలవలేరు. వారి ప్రేమ నేనేలా శంకిస్తాను అన్నాడు శిష్యుడు. నాయన, వారి ప్రేమ తాత్కాలికమే. అది నిజమని శాశ్వతమని తలచడం అవివేకం. ఈ విషయాన్ని నీకు ప్రత్యక్షంగా నిరూపిస్తాను. నేను చెప్పినట్లు చేస్తావా అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, సరే గురువుగారు, మీరు చెప్పినట్టు చేస్తాను అని అంటాడు. ఇంటికి పోయి ఈ మాత్రలు మింగి పడుకో. వీటి ప్రభావం వలన కొంతసేపటికి నీవు మరణించినట్లు పైకి కనిపించినా సమస్తం నీవు వింటావు, చూస్తావు అన్నాడు గురువుగారు. శిష్యుడు గురువు చెప్పిన ప్రకారం మాత్రలు మృంగి స్పృహ లేని వాని వలె మంచంపై పడుకున్నాడు. అతని తల్లి, భార్య అందరూ దుఃఖిస్తున్నారు. ఇంతలో గురువు వైద్యుని వేషంలో వచ్చాడు. శిష్యుని నాడి పరీక్షించి, ఇతనిని బ్రతికించడానికి మందు నా వద్ద ఉన్నది అని చెప్పగానే వారి ఆనందానికి అంతులేకపోయింది. త్వరగా బ్రతికించండి స్వామి అన్నారు. అప్పుడు వైద్యుడు, నా దగ్గర ఉన్న ఈ మందులో సగం మందు ముందుగా అతని బంధువులు ఎవరైనా మృంగాలి. మిగిలిన సగభాగం రోగి మృంగితే అతను బ్రతుకుతాడు. కానీ మొదట మింగిన వారు మాత్రం మరణిస్తారు. మీలో ఎవరైనా ముందుకు వచ్చి ఈ మందు తిని అతనిని బ్రతికించండి. తల్లి, భార్య, ఇతర బంధువులు ఎవరైనా సరే రోగిని బ్రతికించి అతనిపై మీకు గల ప్రేమాభిమానాలను నిరూపించుకోండి అని వైద్యుడి వేషంలో ఉన్న గురువుగారు అంటాడు. ఈ మాటలన్నిటినీ శిష్యుడు మంచంపై పడుకొని వింటున్నాడు. వైద్యుడు మొదట అతని తల్లిని పిలిచి చెప్పాడు, తల్లి, ఈ మందు తీసుకొని నీ కుమారుని ప్రాణం కాపాడుకో. కుమారునికై నీ ప్రాణాలు అర్పించి మాతృత్వాన్ని నిలబెట్టుకో అన్నాడు వైద్యుడు. తల్లి మందును చేతిలోకి తీసుకొని కొంతసేపు ఆలోచించి, అయ్యా, నాకు ఇంకా పిల్లలున్నారు. నేను లేకపోతే వారేమైపోతారు? వారిని ఎవరు పెంచి పెద్ద చేస్తారు అని బదులు చెప్పింది తల్లి. తర్వాత వైద్యుడు రోగి భార్యను పిలుస్తాడు. పిలిచి మందు ఆమె చేతిలో పెడతాడు.
ఆమె దుఃఖిస్తూ కొంచెంసేపు ఆలోచించి, నా భర్త కొరకు నేను మరణించడానికి సిద్ధమే, కానీ నేను లేనిదే ఈ పసిపిల్లల్ని ఎవరు ఆదరిస్తారు? కనీసం పిల్లల కొరకైనా నేను జీవించాలి అని బదులు చెప్పింది. ఈ మాటలన్నింటిని వింటున్న శిష్యునికి గురువు బోధనలోని యథార్థం బోధపడింది. వెంటనే అతడు మంచంపై నుండి దిగ్గున లేచి గురువుకు నమస్కరించి, మహాత్మా, మీరు చెప్పింది వాస్తవం. వీరందరూ నన్ను నిజంగా ప్రేమిస్తున్నారని భ్రమపడ్డాను. నేను ఇప్పుడు ప్రత్యక్షంగా వాస్తవాన్ని తెలుసుకోగలిగాను. మనకు నిజమైన బంధువు, స్నేహితుడు ఆ సర్వేశ్వరుడొక్కడే అని తెలుసుకున్నాను అన్నాడు శిష్యుడు. ఇదండి కథ. ఈ నీతి కథలో మనకు నీతి ఏంటిది అంటే, గురువుగారు చెప్పినట్లు ఈ లోకంలో నిజమైన బంధువు, మిత్రుడు భగవంతుడే అని మనం గ్రహించాలి. తక్కిన వారందరూ నామమాత్రం వారి అవసరాన్ని బట్టి ప్రతి ఒక్కరూ మనసు మారిపోతూ ఉంటుంది. ఈ కథ గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.